Hi friends, welcome to Varalakshmi Podarillu. అందరూ ఆరోగ్యంగా ఆనందంగా జీవించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎవరైతే నా వీడియోస్ చూస్తారో తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదేంటా అని చూస్తున్నారండి, ఇవి చూడండి జొన్న రొట్టెలండి. జొన్న పిండితోని ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీర, ధనియాలు, జీలకర్ర, ఉప్పు వేసిన కారం రొట్టెలు ఎంత బాగున్నాయో కదా. ఇక్కడ చూడండి మెత్తటి కారం రొట్టెలండి. ఏ విధంగా చేసుకోవాలనో వీటికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటో ఇప్పుడు మనం వీడియోలో చూసేద్దాం. ఈ కారం రొట్టెలకి కమ్మని వెన్న అలాగే రైతాతోని మనం తీసుకోవచ్చు. మీకు ఈ వీడియో ఎంతో నచ్చిందని అనుకుంటున్నానండి. ఈ కారం రొట్టెలు ఎలా చేసుకోవాలో మనం ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదామా. చూడండి ఎంత బాగున్నాయో. మూడు వేళ్లతోని ఇలాగా తుంచుకున్న విధంగా ఎంతో చక్కటి ఇలాగా వెన్నతోని ఎంతో సర్వ్ చేసుకునే విధంగా ఈ కారం రొట్టెలు చాలా టేస్టీగా ఉన్నాయి. మీకు కూడా కావాలన్నా అయితే ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదామా రండి, తప్పకుండా వీడియో చూసేదండి.
జొన్న పిండితోని కారం రొట్టెల కోసం ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు సన్నగా తరుగుతుంది మా వదిన. ఇప్పుడు చూసేద్దామా ఎలా చేసుకోవాలో.
ఇవి చూడండి సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు, కొత్తిమీర ఉంటే బాగుంటుంది, జీలకర్ర, ఇవన్నీ కారం రొట్టెలు వాటి కోసమని ఇలా సన్నగా కట్ చేసి పెట్టుకోవాలి. మా రాయలసీమలో జొన్న రొట్టె ఫేమస్ కదండి. మంతెన సత్యనారాయణ రాజు గారు కూడా చెప్పారు, మేము ఎక్కువ జొన్న రొట్టె తినడం వల్ల మా రాయలసీమలో చాలామందికి షుగర్ తక్కువగా ఉంటుంది అని చెప్పేసి ఆయన కూడా చెప్పారు. చాలామందికి కారం రొట్టెలు తెలియదు కదండి జొన్న రొట్టెతోని. కారం రొట్టెలు ఏ విధంగా చేసుకోవాలనో మనం ఇప్పుడు వీడియోలో చూసేద్దాం. చూడండి ఈ పిండిలో ఇప్పుడు జొన్న పిండి తీసుకున్నాము. ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు, కొత్తిమీర, జీలకర్ర, ఉప్పు, రుచికి తగినంత ఉప్పు, ఇవన్నీ మా వదిన చూడండి ఈవిడ రొట్టె చేస్తుంది కారం రొట్టెలు. మన ఇంట్లో ఎప్పుడైనా కర్రీస్ లేనప్పుడు ఈ కారం రొట్టెలు చాలా బాగుంటాయండి. జీలకర్ర కూడా వేసి కలుపుకుంటే చాలా బాగుంటుంది. మీలో ఎంతమందికి ఈ కారం రొట్టెలు జొన్న పిండితో చేసుకునే కారం రొట్టెలు తెలుసో నాకు కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియజేయండి. చూడండి జీలకర్ర వేస్తుంది. పాపం తను మా ఇంటి ఆడపరచండి, పెద్ద ఆవిడ, అందరికన్నా పెద్దది. మా సార్ వాళ్ళు 5 మంది అన్నదమ్ములు. ఫస్ట్ ఈమె పుట్టిన తర్వాతనే అందరూ పుట్టారు.
ధనాల పొడి బాగుంటాయి కదా, ధనాల పొడి.
ఇక్కడ చూడండి, కొన్ని ధనియాలు వదిన రోట్లో దంచేస్తుంది. ఇలాగ కచ్చాపచ్చాగా మనకు అదేంటి కొత్తిమీర లేదు కనుక ధనియాలని ఈ విధంగా దంచి వేసుకొని బాగా పిండిని చల్లనీళ్ళతో అయినా తడుపుకోవచ్చు, వేడి నీళ్ళతో అయినా తడుపుకోవచ్చు. ఇప్పుడు ఈ దంచిన దాన్ని పిండిలో వేస్తుంది. చూడండి, ఇలాగా ధనియాల పొడి చల్లుతుంది. ఈ విధంగా ధనియాల పొడి కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. చూడండి, బాగా కలుపుకోవాలి. వదిన ఏ విధంగా దాన్ని మన జొన్న పిండిని కలుపుతుందో చూసేయండి మీరు. చూడండి, మా వదిన చక్కగా పిండిని తడుపుతుంది. బాగా కలుపుకోవాలండి, ఎక్కడ ఉండలు లేకుండా. ఉల్లిపాయలో నీరు ఉంటుంది కదా, ఆ నీరు అంతా పిండిలో కలిసిపోయేంత వరకు బాగా కలుపుకోవాలి. వాటర్ పోసుకుంటూ ఇక్కడ చూడండి, వాటర్ పోసుకుంటూ వదిన ఈ విధంగా పిండి తడుపుతుంది. వాటర్ పోసుకుంటూ ఈ విధంగా పిండి తడుపుకోవాలి. చూడండి, పిండిని ఈ విధంగా ముద్దగా వచ్చే వరకు చేసుకోవాలి. జగ్గుతోని పోసుకుంటూ తడుపుకుంటుంది. మనము చపాతీ పిండి అయితే ఏ విధంగా తడుపుకుంటామో ఈ విధంగా పిండిని తడుపుకోవాలి. ఒకసారి నా అందమైన కిచెన్ని చూసేయండి. ఇక్కడ చూడండి, ఇలాగా కిచెన్ని పైన మనీ ప్లాంట్తోని, అలాగే ఇక్కడ మామ్స్ డాబా అని చెప్పేసి చక్కగా అందంగా అలంకరించుకున్నాను. చూడండి ఎలా ఉందో నా కిచెన్, నా అందమైన కిచెన్. ఇవి వచ్చేసి నేను మీషోలో తీసుకున్న పసుపు, ఉప్పు, కారానికి చింతపండుకు డబ్బాలు. అలాగే నా కిచెన్లో అందమైన పక్షులు కూడా ఉన్నాయి చూడండి. గార్డెన్లోనే కాదండి, నా కిచెన్లో కూడా చక్కటి పక్షులు ఉన్నాయి.
చేయకపోయింది అనుకో చెప్తుంది పాపం.
చూడండి, ఈ విధంగా ముద్దగా చేసుకోవాలని చెప్తుంది పాపం తను.
ఉల్లిగడ్డలు.
ఇక్కడ చూడండి, వాష్ బేసిన్ దగ్గర ఇలాగా మా డక్స్ ఎలా ఉన్నాయో, అందమైన డక్స్ చూసారా ఎంత బాగున్నాయో కదా. అలాగే కిచెన్లో కూడా నేను ఇలాంటి ప్లాంట్స్ను పెట్టుకున్నాను. చూడండి ఎంత బాగున్నాయో కదా. అలాగే ఇక్కడ చూడండి, అందమైన హ్యాంగింగ్, చక్కటి హ్యాంగింగ్ను ఏర్పాటు చేసుకున్న. ఈ మూలకు కూడా ఫ్రిడ్జ్ దగ్గర ఇలాగా అందమైన హ్యాంగింగ్ను తయారు చేసుకున్నాను. మీకు నచ్చిందా?
ఇంకొకటి చూపిస్తాను చూడండి, వెరైటీగా. మీరు ఫ్రిడ్జ్కి ఎప్పుడైనా మనీ ప్లాంట్ని చూసారా? ఎలా ఉందండి నా ఫ్రిడ్జ్ మనీ ప్లాంట్? నచ్చిందా? ఇది నేను సొంతంగా చేసుకున్న డిఐవై, మీకు చూపిద్దాం అనుకున్నాను, మర్చిపోయానండి. చక్కటి డిఐవై. ఒక పాత బాటిల్ మా ఇంట్లో ఉంటే దాన్ని ఇలాగా చేశాను. ఇక్కడ చూడండి మా ఫ్రిడ్జ్ ఇలాగా బాటిల్స్తోని, ఇక్కడ ఒకటి చక్కటి ప్లాస్టిక్ది, ఇది రియల్ మనీ ప్లాంట్. ఎంత బాగుందో కదా, మీకు నచ్చిందా? ఇది మా ఫ్రిడ్జ్. అలాగే డైనింగ్ టేబుల్ మీద కూడా చూడండి, ఇలాంటి రియల్ ప్లాంట్స్నే నేను అందంగా అలంకరించుకుంటాను. ఇది కూడా ఒకటి బాటిల్ ఇలాగ పగిలిపోయి ఉంటే ఇది వేస్ట్ చేయలేక దీంట్లో వాటర్ పోసి ఈ మొక్కను పెంచుకున్నాను. ఇలాంటివి ఎన్నో టాలెంట్ ఉన్నాయి. నా మినీ గార్డెన్ని చూశారు కదా, ఎలా ఉందండి? డైనింగ్ టేబుల్ మీద ఇలాగా అందంగా అమర్చుకున్నాను. ఇక్కడ చూడండి వాష్ బేసిన్ దగ్గర ఇలాగా ఉన్నాయి. అలాగే నా అందమైన కిచెన్. వదిన చూడండి ఈ విధంగా ముద్దలుగా చేసుకుంది. ఇవన్నీ రొట్టెలు చేస్తుందండి వదిన. ఇక్కడ చూడండి మా శ్రీవారు మొక్కలకు ఎంతో చక్కగా నీళ్లు పడుతున్నారు పైపు వేసుకుంటూ. ఎండాకాలం కదా, రోజు మా వదిననేమో చక్కగా లోపలనేమో వేడి వేడి జొన్న రొట్టెలు, కారం రొట్టెలు చేస్తుంది. అలాగే పైన ప్లాంట్స్ ఇవన్నీ చూడండి. నా అందమైన గార్డెన్. నా బుజ్జి గణపయ్య ఎలా ఉన్నాడండి, చెట్ల మధ్యన చక్కగా కూర్చొని ఉన్నాడు కదా. రాగిగాడు చూడండి నీళ్లు పడుతుంటే ఎలాగ మెట్ల మీద అటు ఇటు అటు ఇటు సందడి చేస్తున్నాడు. ఏంట్రా రాకీ, రాకీ ఏంట్రా? హ్యాంగింగ్ ప్లాంట్లకు పట్టారా నీళ్ళు? ఇంకా చూడండి చిన్న మినీ ప్లాంట్లకు కూడా మా శ్రీవారు పాపం మొక్కలకు సమ్మర్ కదా నీళ్లు పడుతున్నారు. దాదాపు నా గార్డెన్లో 500 ప్లాంట్స్ ఉంటాయి. వీటికన్నిటికీ ప్రతిరోజు మా శ్రీవారు ఇలాగా చక్కగా వాటర్ పడుతూ ఉంటారు. స్టవ్ మీద పెన్నం పెట్టుకొని వదిన ఈ విధంగా పిండి మొత్తము కింద వేసి తను బాగా పరుచుకుంటుందండి. పెన్నం మీద ఈ విధంగా వేడి పెట్టుకోండి. పెన్నాన్ని వేడి చేసుకుంటే ఇప్పుడు రొట్టె ఏ విధంగా చేస్తుందో మా వదిన చూసేయండి. బాగా పిసికి ఇలాగా చేస్తుందండి.
చూడండి మా వదిన గారు ఎలా రొట్టె చేస్తున్నారో. నాకు మోకాలు సర్జరీ అయింది కదా, తనే రోజు సాయంత్రం పూట జొన్న రొట్టె చేస్తుందండి. జొన్న రొట్టె ఆరోగ్యానికి చాలా మంచిది. మీలో ఎంతమంది ఈ జొన్న రొట్టె ఇష్టంగా తింటారో నాకు కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియజేయండి. మా రాయలసీమ స్పెషల్ అండి జొన్న పిండితోని కారం రొట్టెలు. మీలో ఎంతగా తను చేస్తుంది. ఇలాగా పిండి కింద వేసుకొని ఇలాగా ఉల్లిపాయలు కానీ ఏమే కానీ అస్సలు బయటికి కనపడకుండా బయటికి రాకుండా ఎంత చక్కగా రౌండ్గా చేస్తుంది చూడండి. నేను ఈ కారం రొట్టెలు నాకు మామూలు ప్లెయిన్ రొట్టెలు వస్తాయి కానీ కారం రొట్టెలు అస్సలు రావు. ఎందుకంటే ఈ ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు అన్నీ పచ్చివే కదా, తనేం మిక్సీ పట్టలేదు. పచ్చివి వేసి ఇలా చేస్తూ ఉంటే ఉల్లిపాయలన్నీ బయటకు వచ్చేస్తాయి నాకైతే. కానీ మా ఆడపడుచు చూడండి ఎంత చక్కగా చేస్తుంది, ఉల్లిపాయలు బయటికి రాకుండా చక్కగా కొడుతుంది. ఇప్పుడు పెన్నం వేడైందా లేదా అని చూసుకొని తను ఏ విధంగా చూడు చేతిపైకి ఒక చిన్న సలాకి తీసుకొని, అట్లకాడ అంటారు కదా, వాటిని తీసుకొని వాటి సాయంతో ఈ విధంగా రెండు చేతులతోని ఇలాగ పెన్నం మీద విరిగిపోకుండా చక్కగా వేస్తుంది. చూసారా ఎంత చక్కగా వేసింది పిండి రొట్టె. ఇప్పుడు కొద్దిగా తడిని అద్దుకొని ఇలాగా రొట్టెను మళ్ళీ తర్వాత తిప్పి నూనె వేసి కాలుస్తుంది. ఇక్కడ చూడండి చిన్న గిన్నెలో కూడా నూనె పెట్టుకుంది. ఇప్పుడు ఒక పక్కనేమో తడి చేసుకుంటూ వేస్తుంది, మరో పక్కనేమో ఇట్లాగా కొద్దిగా ఆయిల్ వేసుకుంటూ మనం చపాతీకి వేస్తాం చూడండి, ఈ విధంగా ఆయిల్ వేసుకుంటూ కాలుస్తుంది. ఎంత బాగుందో, చాలా బాగుంటాయండి. ఏ కర్రీ అవసరం లేదు. మన ఇంట్లో కూరలు ఏం లేనప్పుడు ఇలాగా ఈ కారం రొట్టెలు చేసుకొని పెరుగుతోనైనా తినొచ్చు, వెన్నతోనైనా తినొచ్చు. నేను వెన్న వేసుకొని తిందామని అనుకుంటున్నానండి. చూడండి మా వదిన గారు చేసిన, మా ఇంటి ఆడపడుచు ముసలావిడ చేసిన జొన్న పిండితోని కారం రొట్టెలు మీలో ఎంతమందికి తెలుసో నా కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియజేయండి, ఓకేనా? ఇప్పుడు చూడండి ఎంత చక్కగా తిప్పి కాలుస్తుందో. ఇప్పుడు మరోవైపు కూడా బాగా ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు ఇవన్నీ ఎంత బాగా కనిపిస్తున్నాయో కదా. ఇవన్నీ చూడండి ఎంత బాగా కనిపిస్తున్నాయో. మళ్ళీ మరోవైపు తిప్పేసిన తర్వాత నూనె వేసి ఓన్లీ 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ మాత్రమే పడుతుందండి. చాలా కమ్మగా ఉంటాయి, ఎలాంటి కర్రీ అవసరం లేదు. ఒకసారి మీరు కూడా చేసుకొని తిని ఎలా ఉన్నాయో నాకు కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియజేయండి. ఇప్పుడు చూడండి మరో రొట్టె కూడా వదిన కొడుతుంది. ఒక రొట్టెనేమో ఇక్కడ కాల్చి పెట్టింది. చూడండి ఎంత చక్కగా కనిపిస్తుంది కదా మీకు రొట్టె.
ఇప్పుడు మరో రొట్టె కొడుతుంది. సిమ్లో పెట్టుకొని స్టవ్ ఎంత చక్కగా కొడుతుంది కదా. ఒక రొట్టె తర్వాత ఒకటి తను చేస్తూ ఉంది. ఇలాగ రొట్టెలు మొత్తం కాల్చుకోవచ్చండి. చిమ్మి వేశాను చూడండి, వదిన ఏ విధంగా తీసివేస్తుందో మీరు ఇప్పుడు చూసేయండి. రౌండ్గా ఎంత బాగా చేసిందో, ఎంత పతలాగా చూడండి. మరో రొట్టె విరిగిపోకుండా రెండు చేతులతోని చక్కగా వేస్తుంది. ఒకసారి నీళ్ళతోని అద్ది, రెండో వైపుకు మళ్ళీ ఆయిల్ వేసి మరోవైపు తిప్పి మరోవైపు ఇలాగా నూనెతోని కాలుస్తుంది. ఇలాగా ఒక రొట్టె కాల్చుకుంటూ మరో రొట్టెను చేసుకోవడం తనకు అలవాటండి. మా ఇంట్లో ఇన్ని హ్యాంగింగ్ ప్లాంట్లు ఉన్నాయి కదండి. ఈ హ్యాంగింగ్ ప్లాంట్లకన్నిటికీ నీళ్ళు ఎలా పడతారు అని చాలామందికి డౌట్ వచ్చింది. ఈరోజు ప్రత్యక్షంగా మీకు వీడియోలో చూపిస్తాను చూడండి. ఒక పైపుకు మా వారు ఇలాగా ప్లాస్టిక్ పైపును పెట్టుకొని ఈ ప్లాస్టిక్ పైపు సహాయంతో ప్రతి ఒక్క కుండీకి ఈ విధంగా నీళ్లు పడుతూ ఉంటారు. చూడండి, మీకు కనిపిస్తుందా? చక్కగా ఒక్కొక్క కుండీకి ఇలాంటి హ్యాంగింగ్ ప్లాంట్లు మా గార్డెన్ మొత్తంలో 200 హ్యాంగింగ్ ప్లాంట్లు ఉన్నాయి. వీటికి అన్నిటికీ మా వారు ప్రతిరోజు ఇలాగే, సమ్మర్ కదండి, ప్రతిరోజు ఇలాగా వాటర్ చేస్తాము. మామూలుగా అయితే వర్షాకాలంలో అయితే 3-4 డేస్కి ఒకసారి, అలాగే వింటర్లో అయితే 2 డేస్కి ఒకసారి ఇలాగా నీళ్లు పడుతుంటాం. మీలో ఎంతమందికి ఇలాంటి ఐడియా వచ్చిందో, మీరు ఎంతమంది ఇలా చేస్తారో నాకు ఒక్కసారి కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియజేయండి. చూడండి, అన్ని హ్యాంగింగ్ ప్లాంట్లు చక్కగా ఒకదాని తర్వాత ఒకటి నీళ్ళన్నీ తాగేసి చెట్లన్నీ డ్రాప్ డ్రాప్ కింద ఇలాగా పడుతున్నాయి. ప్రతిరోజు మా వారు చేసే డ్యూటీ అండి ఇది. నా గార్డెన్ అందాల బాల్కనీ గార్డెన్. మీకు నచ్చిందా? నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. చాలామంది చూస్తున్నారు, లైక్స్ ఇవ్వండి. మీ లైక్సే నాకు శ్రీరామ రక్ష అని చెప్పాను కదండి. తప్పకుండా లైక్ చేస్తారు కదూ. మా రాయలసీమలో సాయంత్రం అయిందంటే ప్రతిరోజు అందరి ఇళ్లలోనే దాదాపు 100కి 99% జొన్న రొట్టెలే ఉంటాయండి. మా రాయలసీమలో జొన్న రొట్టెలు బాగా తినడం వల్ల చాలామందికి కూడా షుగర్ ఉండదు. చూసారా, చాలామందికి ఉండదు. ఈవెన్ మా ఇంట్లో మా వారికి లేదు, నాకు లేదు. ఎందుకంటే మేము ప్రతిరోజు జొన్న రొట్టెనే తీసుకుంటాము. ఆ మార్నింగ్ వచ్చేసి చపాతీ అలాగా తీసుకుంటాం. తర్వాత రోజు నైట్ పూట జొన్న రొట్టెనే తీసుకుంటాం.
ఇలాగా వదిన అన్నీ మొత్తం జొన్న రొట్టెలు, కారం రొట్టెలు మొత్తం ప్రతిదీ ఇలాగా చేస్తుందండి. ఇప్పుడు మీకు రొట్టె ఏ విధంగా వేస్తుందో మరొక్కసారి చూపిస్తాను చూడండి. చూడండి, తన రెండు స్వహస్తాలతోని చక్కగా విరిగిపోకుండా, విరిగిపోయిన చోట చేయితోని అలా అద్దుకుంటూ చేస్తుంది, తగ్గించుకొని చేస్తుందండి. పెంచుకుంటే ఏంటంటే రొట్టె మాడిపోతుంది. రెండు ముద్దలు ఉన్నాయి, ఈ ముద్దలు కూడా మళ్ళీ పిసుక్కుంటూ పిండి ఈ విధంగా చేస్తుంది చూడండి. నీళ్ళను ఒక వన్ సైడ్ అద్దుకుంటూ వన్ సైడ్ నూనె వేసి కాలుస్తుంది, ఇలాగా చేస్తుంది.
సాసు దిగి పెట్టుకో.
చూడండి ఎన్ని రొట్టెలు అయినాయో, జొన్న రొట్టెలు, కారం రొట్టెలు, వేడి వేడిగా చాలా బాగుంటాయి రొట్టెలు. ఒకసారి మళ్ళీ నీళ్ళు అద్దేసి అంతే తిప్పేస్తుంది. ఇప్పుడు మళ్ళీ ఆయిల్ పెట్టి కాలుస్తుంది. ఇక ఒకసారి చూడు, నూనె వేస్తుంది. లెక్క పెట్టేద్దామా రొట్టెలన్నీ? 1, 2, 3, 4, 5, 6, ఇదొకటి 7, అంటే 8 రొట్టెలు చేసింది మా వదిన. మేము ఇంట్లో నలుగురు ఉన్నాం కదా, మనిషికి 2 లాగా 4 రెంట్ల 8 రొట్టెలు. ఎంత బాగుంటాయో ఈ కారం రొట్టెలు అయితే, తినే కొద్దీ తినబుద్ధి అవుతాయండి. నేను కూడా ఒకసారి మీకు కనిపిస్తానండి, చాలా రోజులైంది కదా ఆపరేషన్ చేయించుకున్నందువల్ల, మోకాల ఆపరేషను, ఇంకా నైటీ మీదనే ఉంటున్నాను. ఇంకొక 10 డేస్ అయితే నేను వీడియోలో కనిపిస్తానండి, మీకు ఎవరికి కనిపించడం లేదు కదా. ఓకే, హాయ్ ఫ్రెండ్స్, చూడండి మొత్తము కారం రొట్టెలు రెడీ అయ్యాయి. ఈ కారం రొట్టెలు ఇలాగ వెన్నతోని, రైతాతోని, పెరుగుతోని ఎంచక్క ఎంజాయ్ చేయొచ్చు. చూడండి, టేస్టీ టేస్టీ ఎంతో 3 వేలతో మెత్తగా పట్టుకుంటే ఉండే జొన్న రొట్టెలు, అంటే కారం రొట్టెలు అండి, కారం జొన్న రొట్టెలు మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ నొక్కితే నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. Thank you for watching, thank you for your time. మరో మంచి వీడియోతోని మీ ముందుంటాను తప్పకుండా. నిన్న మామిడికాయ తురుముతోని పచ్చడి పెట్టారండి. ఈ మామిడికాయ తురుము కూడా వేసుకొని ఎంచక్క నేను ఇప్పుడు ఈ జొన్న రొట్టెను తింటానండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ కొట్టండి. మీ లైక్సే నాకు శ్రీరామ రక్ష అని చెప్పాను కదండి. బాయ్ అండి, బాయ్.